హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు వాడపల్లి రమేష్ విరచిత అంశం పెన్షన్కు ప్రాణం తీసే చట్టం ముప్పు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పెన్షన్కు ప్రాణం తీసే చట్టం ముప్పు. ఇక వినండి, వాడపల్లి రమేష్ విరచితం. ఇక వినండి. పెన్షనర్లకు బిగుస్తున్న ఉరితాడు. గత 70 ఏళ్ల పాటు ఉద్యోగులు, పెన్షనర్లు పోరాడి పెన్షన్కు సంబంధించి కొన్ని హక్కులను సాధించుకున్నారు. పెన్షన్ దయా ధర్మభిక్షం కాదు, ఉద్యోగుల హక్కు. తాము పనిచేసిన కాలంలో భవిష్యత్తు కోసం పొదుపు చేసుకున్న సొమ్ము అని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. ఇలాంటి చక్కని తీర్పులను, హక్కులను ఒకే ఒక్క దెబ్బతో మోడీ ప్రభుత్వం బూడిదలో కలిపేస్తుంది. మార్చి 25న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ రూల్స్కు అతి ప్రమాదకరమైన, తీవ్ర నష్టదాయకమైన సవరణలను లోక్సభలో ఆర్థిక బిల్లులో భాగంగా ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వం పాస్ చేయించుకుంది. సిసిఎస్ నిబంధనలు భారతదేశ కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి పెన్షన్ బాధ్యతలు ఖర్చు కోసం సిసిఎస్ పెన్షన్ ఆ నియమాలు సూత్రాల ధృవీకరణ అనే చట్టాన్ని లోక్సభ ఆమోదించింది. ఇప్పుడు అది రాజ్యసభకు వెళ్ళనుంది. ఇప్పటి వరకు పే కమిషన్ల సిఫార్సులన్నీ పెన్షనర్లకు ఒకే విధంగా వర్తించబడ్డాయి. కానీ మొదటిసారిగా మోడీ ప్రభుత్వం పెన్షనర్లలో వివక్ష చూపడానికి చట్టం ద్వారా ఏకపక్ష అధికారాలను తీసుకుంది. ఇది పెన్షనర్లపై తీవ్రమైన దెబ్బ. రాజ్యసభలో కూడా ఈ బిల్లు పాస్ అయితే అది చట్టమై 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షనర్లకు నష్టం కలిగించడమే కాక కోట్లాది మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, బీమా, బ్యాంకు తదితర అన్ని రంగాల ఉద్యోగులకు, పెన్షనర్లకు కూడా ఊరితాడు అవుతుంది. ఈ సవరణలు పెన్షన్ విధానంలో ముఖ్యమైన మార్పులకు దారితీస్తున్నాయి.
పే కమిషన్ లాభాలు భవిష్యత్తుకు మాత్రమే, అంటే పే కమిషన్ సిఫార్సులు అమలైన తేదీ తరువాత ఉద్యోగ విరమణ పొందిన ఉద్యోగులకే వర్తించనున్నాయి. ఆ తేదీకి ముందు రిటైర్ అయిన పెన్షనర్లకు పెరిగిన వేతన ప్రయోజనాలు వర్తించవు. పే కమిషన్ సిఫార్సులను ఎప్పుడు ఎలా అమలు చేయాలి అన్నదానిపై నిర్ణయం తీసుకునే అధికారం ప్రభుత్వం కలిగి ఉంటుంది. సుప్రీంకోర్టు గతంలో పెన్షనర్లను ఉద్యోగ విరమణ తేదీ ఆధారంగా వేరు చేయటం అసమంజసమని తీర్పు చెప్పింది. అయినప్పటికీ ఈ బిల్లు ద్వారా ప్రభుత్వం ఆ తీర్పును కాలరాస్తూ పెన్షనర్లను ఉద్యోగ విరమణ తేదీ ఆధారంగా నిర్ణయించడానికి అధికారం కల్పిస్తుంది. ఈ పెన్షన్ సవరణ బిల్లును సరాసరి లోక్సభలో ప్రవేశపెడితే తీవ్ర వ్యతిరేకతకు గురై అబాసుపాలు అయిపోతారన్న భయంతో దొంగచాటుగా ఆర్థిక బిల్లులో చొప్పించి ఆమోదింపజేసుకోవడంలోనే దీని దుర్నీతి అర్థమవుతుంది. ఈ బిల్లు చట్టమైతే దేశంలోని సీనియర్ పెన్షనర్లు అందరూ రిటైర్ అయ్యాక ఫిక్స్ అయిన పెన్షన్ తప్ప ఎటువంటి అప్డేషన్ లేక జీవితం గడపాల్సి ఉంటుంది. మోడీ ప్రభుత్వ విధానాలను లోతుగా అర్థం చేసుకున్న వారెవరికీ ఈ నిర్ణయమేమీ ఆశ్చర్యం కలిగించదు. కాకులను కొట్టి గద్దలకు వేసే చందంగానే కోట్లాది మంది శ్రామికుల కష్టార్జితాన్ని కొద్దిమంది సంపన్నులకు దోచిపెట్టడమే మోడీ ప్రభుత్వ విధానం. ఈ ప్రభావంతో నేడు దేశంలో అసమానతలు తీవ్రంగా పెరుగుతున్నాయి. దేశంలో అత్యధిక మందికి వర్తించే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ 1995లో నేడు పెన్షన్ అత్యంత తక్కువగా ఉంది. 3 దశాబ్దాలకు పైగా సర్వీస్ చేసిన ఒక ప్రభుత్వ ఉద్యోగికి 3,000 రూపాయల పెన్షన్ రావటం గగనంగా మారింది. అందుకే కనీస పెన్షన్ 9,000 రూపాయలకు పెంచాలని, దానిపై కరువు భత్యం చెల్లించాలనే పెన్షనర్ల డిమాండ్కు మోడీ ప్రభుత్వం ససేమిరా నిరాకరిస్తుంది. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో అప్పటి వరకు ఉద్యోగులకు ఉన్న పాత pension scheme, old pension scheme అనే దాన్ని రద్దు చేసి 2004 జనవరి ఆ తర్వాత కేంద్ర సర్వీసులో చేరిన వారికి నేషనల్ పెన్షన్ స్కీమ్ NPS అనే పథకాన్ని ఇలాగే ఏకపక్షంగా ప్రవేశపెట్టింది. పెన్షన్ ఎంత వస్తుందో కూడా తెలియని పథకం ఇది. దీన్ని రద్దు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తే కేంద్ర ప్రభుత్వం నిరాకరిస్తూ దానికంటే ఘోరంగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ UPS అనే పొదుపు సొమ్మును హరించే మరో పథకాన్ని ప్రవేశపెట్టింది. దీనిని కూడా ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అయితే ఈ పెన్షన్ పథకాలన్నీ వాటి నిధులతో షేర్ మార్కెట్లో జోలమాడటం, తద్వారా కార్పొరేట్లకు సిరులు కురిపించేవే. అందుకే ఇవన్నీ పేరులోనే ఉద్యోగుల పెన్షన్ తప్ప ఆచరణలో కార్పొరేట్ సంక్షేమ పథకాలే. ఉన్ని బట్టలు ఇమ్మంటే ఉన్న బట్టలే పీకేసినట్లు నేడు మోడీ ప్రభుత్వం ఉద్యోగుల సమంజస డిమాండ్లన్నింటినీ బేఖాతరు చేస్తూ ఓపీఎస్ పెన్షన్దారుల హక్కులను కూడా హరించి వేస్తూ ఈ చట్ట సవరణకు శ్రీకారం చుట్టింది. ఇది ఏ రకంగానూ సమర్థనీయం కాదు. ఆ దారిలోనే వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పయనిస్తాయనడంలో సందేహం లేదు. ఒకవేళ అవి చేయకపోయినా వాటితో ఆ పని చేయించే కళ మోడీ ప్రభుత్వం వద్ద ఉంది. అందువల్ల మోడీ ప్రభుత్వ ఈ చట్టం దేశంలోని పెన్షన్దారులందరికీ ఊరితాడే అనడంలో సందేహం లేదు. అందుకే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లందరూ సమైక్యంగా ఉద్యమించి ఓపీఎస్ సాధన, అటువంటి తిరోగమన చర్యలను తిప్పికొట్టడమే ఏకైక మార్గం. ఇటువంటి ఉద్యోగ వ్యతిరేక ప్రభుత్వ కపటత్వాన్ని చైతన్యంతో ఎదుర్కోవటమే పరిష్కారం అంటూ వాడపల్లి రమేష్ రచించినటువంటి ఈ అంశం పెన్షన్కు ప్రాణం తీసే చట్టం ముప్పు అనేటువంటి దాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన కోసం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.